దసరా శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ఐదో రోజు మహాచండీదేవిగా భక్తులకు అమ్మవారు దర్శనమిచ్చినట్లు నిర్వాహకులు కె శ్రీనివాసరావు అన్నారు. సోమవారం వాగు సెంటర్ బెజ్జాలమేడ వీధిలో దసరా ఉత్సవాలను శ్రీ పద్మనాభ విఎల్సిసిఎస్ లిమిటెడ్ ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి టీడీపీ సీనియర్ నాయకులు కె నాగుల్ మీరా మరియు టీడీపీ నాయకులు హాజరై ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు శ్రీనివాసరావు మాట్లాడుతూ ఈ సంవత్సరం నుండి దసరా ఉత్సవాలను నిర్వహించాలనే సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టామని అన్నారు. ఐదవ రోజు మహాచండీదేవిగా భక్తులకు దర్శనమిచ్చారని ఆయన తెలిపారు. వచ్చే సంవత్సరం నుంచి మరింత ఉత్సాహంగా ఉత్సవాలను నిర్వహిస్తామన్నారు. దసరా నవరాత్రి ఉత్సవాల్లో అమ్మవారు ప్రతిరోజు వివిధ అవతారాల్లో భక్తులకు దర్శనమిస్తానన్నారు. దసరా ఉత్సవాలను పురస్కరించుకుని ప్రతిరోజు సాయంత్రం పూట సువాసినిలచే లలితా సహస్రనామ పారాయణం, కుంకుమ పూజ, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. ఈ నెల 11వ తేదీన 20 మంది దంపతులచే గాయత్రి హోమం నిర్వహించబడుతుందని, దసరా చివరి రోజు ఊరేగింపు మరియు 2000 మందికి అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమానికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నామని అన్నారు. ఈ కార్యక్రమ నిర్వాహకులు బత్తుల వెంకటేశ్వరరావు, సూర రూప్ కుమార్, కె బాలకృష్ణ, ఈ శ్రీనివాసరావు, జి రామచంద్రుడు ఉత్సవాల నిర్వహణకు సహకరిస్తున్నారని ఈ సందర్భంగా ఆయన తెలిపారు.
ఆది శివుని పార్వతిరా, అఖిలాండ నాయకిరా, అమ్మా పరమేశుని అంశమురా, మహాచండి దేవతరా. ఏ దేవతల కనుగప్పే శక్తున్నదా? ఏ ఇది వింతల్లో వింతేనురా. మా ఇది ఏంటమ్మా వేడుక? ఏ.
నమస్కారం అండి. జై భవానీ, జై జై భవానీ. నా పేరు శ్రీనివాసరావు. మా ఈ యొక్క దసరా మహోత్సవాలు శ్రీ పద్మనాభ విఎల్సిసి వారి సంఘం పేరుతో, ఆ సంఘానికి నేను ప్రెసిడెంట్ని. ఆ యొక్క సంఘం పేరుతో బెజ్జాలమేడ సందునందు దసరా శరన్నవరాత్రి మహోత్సవాలు చేయడం ప్రారంభించాము. ఈరోజు అవతారము శ్రీ మహాచండీదేవి అవతారము. ఈ యొక్క దేవి అవతారానికి ఉభయలు ఉదయం వచ్చి చాలామంది భక్తులు ఉభయలు పూజలో కూర్చొని ప్రసాదాలు, అదే పూజలు చేయించుకొని తీర్థప్రసాదాలు తీసి స్వీకరించినారు. అదేవిధంగా ఈరోజు సాయంత్రము కుంకుమ పూజ కూడాను చాలామంది మహిళలు పాల్గొని పూజ ముగించుకొని అమ్మవారి యొక్క వివిధ రకాల వాళ్ళ మనసులో ఉన్నటువంటి కోరికలు చెప్పుకొని ఉన్నారు. చాలా సంతోషిస్తున్నారు ఈ ఏరియాలోని ఉన్నటువంటి ప్రజానికం. ఇదే విధంగా వీరు ఆదరించినచో, అమ్మ దయ ఉన్నచో ప్రతి ఏడు అంగరంగ వైభవంగా అమ్మవారి యొక్క దేవి శరన్నవరాత్రి మహోత్సవాలు చేయదలుచుకున్నాను. Thank you.
Like, subscribe and press the bell icon for new updates.